రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాల్లో పంట ఎండిపోయిందని, రాష్ట్ర ప్రభుత్వం కరువు నివారించే ప్రయత్నం చేయకుండా కరువును పెంచి రైతులకు అపాయం తెచ్చిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. కేసీఆర్ పొలం బాట పట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మేల్కొందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని, బోనస్, రైతు రుణమాఫీ అమలు చేయాలని సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ మను చౌదరికి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు వినతి పత్రం అందజేశారు. డిసెంబర్ 9 నాడు రుణమాఫీ చేస్తామని చేయలేదని, అడుగడుగునా కాంగ్రెస్ పార్టీ రైతులకు అన్యాయం చేస్తుందని హరీష్ రావు విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ రైతుల పక్షమే అని, కాంగ్రెస్ ప్రభుత్వం అభద్రతా భావంలో ఉందని అన్నారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అన్నారు. కేసీఆర్ పర్యటన తర్వాత నిన్న సాగర్ ఆయకట్టుకు నీటిని విడుదల చేశారన్నారు. పంటలు నష్టపోయిన రైతులకు 25 వేల నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. కూడవెల్లి వాగులోకి నీటిని విడుదల చేయకుంటే రైతులతో ధర్నా చేస్తామని హరీష్ రావు పేర్కొన్నారు. 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అవహేళన చేస్తున్నారని విమర్శించారు. మా పార్టీ నాయకుల ఇంట్లోకి వెళ్లి కండువాలు కప్పడంలో బిజీగా ఉన్నారు తప్ప రైతులను ఆదుకోవడం లేదని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజకీయాలు మానండి, రైతులను ఆదుకోవాలన్నారు. రైతు బంధు వేస్తామంటే మేము ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయము, రైతు బంధు ఇవ్వండి అన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చాక నీళ్లు తగ్గాయి, రైతుల కళ్లల్లో నీళ్లు పెరిగాయన్నారు. బీఆర్ఎస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క నీటి నిర్వహణలో వైఫల్యం వల్ల, రాష్ట్రంలో విద్యుత్ నిర్వహణలో లోపాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాల్లో పంట ఎండిపోయి రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కరువును నివారించే ప్రయత్నాలు చేయకుండా కరువును పెంచి రాష్ట్రాన్ని అపాయంలోకి, రైతాంగాన్ని అపాయంలోకి నెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని తట్టి లేపాలని, రాష్ట్రంలో రైతుల్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఈరోజు కలెక్టర్లకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. రైతుల్ని ఇలా దగా చేసింది కాంగ్రెస్ పార్టీ. 100 రోజులు ఎలక్షన్ కోడ్ రాలే, 100 రోజులు ఎందుకు అమలు చేయలేదు? మీరు ఆ రోజు ఏం చెప్పినారు? డిసెంబర్ 9వ తేదీ నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తామని రైతులకు మాట ఇచ్చి ఇవాళ 4 నెలలైనా రుణమాఫీ చేయలేదు. బ్యాంక్ అధికారులు వెళ్ళి ఊర్ల మీద పడి రైతుల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి.
రైతాంగానికి 500 రూపాయలు బోనస్, వడ్లు కానీ మక్కలు కానీ అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు. ఇప్పుడు యాసంగి వడ్లకు మక్కలకు వెంటనే బోనస్ ఇచ్చి కొనాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు రైతాంగానికి ఎకరానికి 15,000 రూపాయల రైతు బంధు ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా తక్షణమే ఎకరానికి 15,000 రూపాయలు రైతు బంధు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.